నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. 2 సార్లు ఎంపీ, మామగారు ప్రధాని, భార్య ప్రధాని, కొడుకు ప్రధాని, కోడల్ సూపర్ ప్రధాని. అయినా జయంతి నాడు లేదా కనీసం వర్ధంతి నాడైనా ఆ కుటుంబం నుంచి ఒక్క సందేశం లేదా సమాధి దగ్గర ఒక్క పుష్పగుచ్చానికే నోచుకొని వాడు ఉన్నాడు. ఎవరా దురదృష్టవంతుడు అనుకుంటున్నారా? ఇంకెవరు, ఫిరోజ్ గాంధీ. ఎందుకు ఆ కుటుంబం ఆయన్ని దూరం పెట్టింది? ఎందుకంటే ముందు నెహ్రూతో, ఆ తర్వాత ఇందిరాగాంధీతో ఫిరోజ్కి పడ్డలేదు కాబట్టి. నెహ్రూతో ఎందుకు పడలేదు? చాలా సంఘటనలున్నా జస్ట్ 3 ముఖ్య సంఘటనల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తా. సోషలిజం పేరుతో జాతీయకరణ, తద్వారా అవినీతికి నెహ్రూ అవకాశం ఇస్తున్నారంటూ హరిదాస్ ముంద్రా అనే నెహ్రూ సన్నిహిత వ్యాపారస్తుడికి లాభం చేకూర్చడానికి ప్రభుత్వ ఎల్ఐసి ద్వారా అప్పట్లో 1.25 కోట్ల రూపాయల విలువ గల షేర్లు నెహ్రూ కొనిపించాడని ఫిరోజ్ గాంధీ పార్లమెంట్లో ఆరోపణలు చేసి నెహ్రూపై తీవ్ర ఒత్తిడి తేవడంతో నెహ్రూ తప్పనిసరి తన ఆర్థిక మంత్రి tt కృష్ణమాచారిచే రాజీనామా చేయించారు. ఇక రెండవది, 6 క్రిమినల్ మరియు స్మగ్లింగ్ కేసులు పెండింగ్లో ఉన్న ప్రకాష్ సింగ్ ఖైరానా అనే అతన్ని 1956లో పంజాబ్ ముఖ్యమంత్రిగా నెహ్రూ గట్టిగా సమర్థించి ముఖ్యమంత్రి చేయడాన్ని ఫిరోజ్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ ఖైరానా 1965లో హత్య చేయబడ్డాడు. ఇక మూడవది, ఒకవైపు సోషలిజం, ప్రజాస్వామ్యం అని చంకలు గుద్దుకుంటున్న నెహ్రూ కేరళ మొదట కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని అడ్డగోలుగా కూల్చాడని కూడా ఫిరోజ్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఒక మాటలో చెప్పాలంటే విలన్ ఇంట్లో అల్లుడు హీరోగా ప్రవేశించి విలన్కే ఎదురు తిరిగి విలన్ పరువు తీస్తూ ఉంటే కూతురు మొహం చూసి హీరోని ఏమీ చేయలేని అశక్తుడిగా నెహ్రూ మిగిలిపోయాడు. ఫిరోజ్ ఎంతలాగా గుర్తింపు తెచ్చుకున్నాడంటే అనధికార ప్రతిపక్ష నేత అంతలాగా. నెహ్రూ చేత ఆర్థిక మంత్రి కృష్ణమాచారితో రాజీనామా చేయించడం ఫిరోజ్కి పెద్ద నైతిక విజయం. దీంతో అతను జైంట్ కిల్లర్ అనే పేరు తెచ్చుకున్నారు. విచిత్రం ఏమిటంటే నెహ్రూ ఆధ్వర్యంలో స్థాపించబడిన నేషనల్ హెరాల్డ్ పేపర్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఫిరోజ్ ఉంటూ ఆ కాంగ్రెస్ పేపర్లోనే నెహ్రూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషలిజం పేరుతో నెహ్రూ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి మరియు అధికార దుర్వినియోగం గురించి వ్యాసాలు రాసి నెహ్రూకి తరచుగా చికాకు తెప్పించేవారు. ఫిరోజ్ నెహ్రూ నుండి అవినీతి రహిత పారదర్శకంగా ఉండే ప్రభుత్వాన్ని ఆశించి భంగపడ్డాడు. దీనివల్ల ఫిరోజ్ నెహ్రూతో రాజకీయ విభేదాలు ఎక్కువ కాగా ఇందిరతో మనస్పర్ధల వల్ల కుటుంబ విభేదాలు ఎక్కువయ్యాయి. ఇందిరా ఫిరోజ్ అధికారికంగా విడాకులు తీసుకోలేదు. 1912 సెప్టెంబర్ 12వ తేదీ అంటే 113 సంవత్సరాల కిందట మొన్న సెప్టెంబర్ 12న 48 సంవత్సరాలు మాత్రమే బ్రతికి ఉన్న 1960 సెప్టెంబర్ 8న కన్నుమూస్తే కనీసం కనీసం ఆయన సమాధి దగ్గర పుష్పగుచ్చాలను పెట్టేవాళ్ళు కూడా లేరు. ఆయన అంత్యక్రియలు పార్షీ పద్ధతిలో జరిగి నేటి ప్రయాగరాజ్లో గల పారాసీల శ్మశాన వాటికలో ఖననం చేయబడ్డాయి. గుర్తుగా ఒక చిన్న సమాధి, ఒక స్మారక ఫలకం కూడా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళినప్పుడు అక్కడున్న బాబర్ సమాధిని ప్రత్యేకంగా వెళ్ళి దర్శించుకున్నారు నెహ్రూ, ఇందిరా, రాహుల్.
తమకు దగ్గరగా ఉన్న ప్రయాగ్లో ఉన్న తమ అల్లుడు, భర్త, తాత సమాధి అయిన ఫిరోజ్ గాంధీ సమాధి చూడడానికి టైం దొరకలేదు. ఫిరోజ్ గాంధీ అవసరం లేకపోయింది, ఆయన సమాధి అవసరం లేదు. కానీ ఆయన పేరు చివర తగిలించుకున్న తోక గాంధీ పేర్లు నిర్లజ్జగా నేటికి ఉపయోగించుకుంటుంది నెహ్రూ కుటుంబం. నెహ్రూ కుటుంబం ఫిరోజ్ని పక్కన పెట్టింది కాబట్టి పద్ధతి ప్రకారం నెహ్రూ కుటుంబ కట్టు బానిస మేధావులు కూడా ఫిరోజ్ని పక్కన పెట్టేశారు అంటున్నారు సోషల్ మీడియాలో. ఇదే కట్టు బానిసత్వానికి నిదర్శనం అంటున్నారు. మరి మీదేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేదే చెప్తున్నాం. R voice, R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.